హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. నేను మీ లావణ్య. ఈరోజు దోసకాయతో చికెన్ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఎండలకి ఇలా చేసుకుని తింటే సూపర్ ఉంటుంది. ముందుగా మనం 2 కేజీలు చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. టమాటాలని ఉడకబెట్టాము. ఉడకబెట్టి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే పచ్చి కొబ్బరి, ధనియాలు నూనెలో వేపుకోవాలి. సాల్టు, అల్లం పేస్టు, అలాగే పసుపు. ముందుగా మనం చికెన్లో పసుపు, ఉప్పు, అల్లం పేస్ట్ వేసి బాగా కలిపి పెట్టేసుకుందాం. కొంచెం సేపు నానాలి. అలా అలా నానాక తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. దోసకాయతో వేసుకుంటే చాలా బాగుంటుందండి చికెను. ఒక్కసారి ట్రై చేయండి మీరు. ముందు అల్లం ఉప్పు వేసాం కదా, తర్వాత అల్లం పేస్టు, తర్వాత కొంచెం పసుపు వేసి బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మీకు కొబ్బరి, ధనియాలు నూనెలో వేపిని చూపించాను కదా, అది కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. దోసకాయ అన్నాక దోసకాయ ముక్కలు ఉండాలి కదా, అలాగే దోసకాయ ముక్కలు చిన్న చిన్నవి కోసి పెట్టుకోవాలి. ముందుగా ఆయిల్లో కరివేపాకు, మెంతులు, జీలకర్ర అండి అవి వేసుకున్నాక మనం పచ్చిమిర్చి నిలువుగా చీలికలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా కట్ చేసుకొని ఫ్రై చేసుకుంటే చికెన్లోకి బాగుంటుంది. అలా కట్ చేసుకుంటే అవి కొంచెం వేగాక మనం ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. ఇది ఎక్కువ కర్రీ కదా, ఇంట్లో చుట్టాలు అలా వస్తే ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేసేసుకోండి. అలాగే టమాటాలు ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి, త్వరగా అయిపోతుంది కర్రీ. ఇవి కొంచెం మగ్గాలి. ఇవి మగ్గాక మనం కొంచెం కళ్ళుప్పు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందు వేసాం కదా, చూసి వేసుకోండి. కొంచెం పసుపు చూసి వేసుకోండి, గుర్తుపెట్టుకొని. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగాలండి. దాంట్లో వాసన, పచ్చి వాసన ఉంటుంది కదా, అది పోవాలంటే బాగా వేగాలి. తర్వాత దోసకాయ ముక్కలు వీటిలో బాగా మగ్గాలి. బాగా మగ్గబెట్టుకోవాలి. ఇవి కలుపుకున్నాక కాసేపు మూత పెట్టేసి బాగా మగ్గబెట్టుకున్నాక ముందుగా మనం కలిపి పెట్టుకున్నాం కదా చికెన్ ముక్కలు, అవి అందులో వేసేసేయాలి. వేసేసి ఇవి కూడా వేసి బాగా కలపాలి. ఇలా బాగా కలిపేశాక కొంచెం అంటే కొంచెం వాటర్ వేయాలి. వాటర్ వేసేసి మూత పెట్టేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి, తగినంత కారం చూసుకొని. ముందుగా టమాటాలు ఉడకబెట్టుకునేవి కూడా అందులో వేసేసుకుందాం. ఇప్పుడు మనకి కర్రీ త్వరగా అయిపోతుంది. ఇది కూడా ఉడికాక ముందుగా మనం కొబ్బరి ధనియాల పేస్ట్ చెప్పాం కదా, అది కూడా వేసేసుకోవాలి. తర్వాత లాస్ట్లో ఫైనల్గా గరం మసాలా బాగా టేస్ట్ వస్తుంది. వీటితో పాటు కొంచెం ఉడకాలండి కర్రీ. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.